హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మంచి వాతావరణం కావాలంటే చూడండి ఎంత బాగుందో.
ఆయన ఫోటోలు ఎక్కిస్తున్నారు.
మా ఫ్రెండ్ అయితే వాళ్ళ ఊర్లో అయితే ఇలా ఉంది అనేసి, వాళ్ళ చేను ఇలా ఉందనేసి అయితే నాకు చెప్పాడు. మా ఫ్రెండ్ అయితే పంపాడు, ఎంత బాగుందో చూడండి. హాయ్ అబ్బా అందరికీ హాయ్. అందరు ఇలాంటి పచ్చని వాతావరణంలో మంచి స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఓకే ఫ్రెండ్, మీ అందరికీ ఇలాంటి స్వచ్ఛమైన వాతావరణం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామా, ఏం వీడియో తీస్తున్నారు? ఓ మొక్కజొన్న, దానికి అదేంది మొ వద్దులేబ్బా, ఏందో బాగుండట్లేదు.
మొక్కజొన్న పంట ఇంకా కొంచెం పెరిగింటే బాగుంది, ఇంకా ఇంకా బాగా అందంగా కనొచ్చు. ఈ లొకేషను, ఆ కొండలు, వర్షానికి అందుకే ఇక్కడ పల్లెటూరులో మేధావులు పుట్టేది.
ఏందన్నా మళ్ళీ చెప్పండి.
దీంట్లో చూస్తే లొకేషన్స్, ఆ కొండలు, ఆ చెట్లు, ఈ పైర్లు, పచ్చదనము, మనసు మనసు ప్రశాంతంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎటువంటి ఆలోచనలు లేకుండా నీటు బాగా చదువుకోవచ్చు పిల్లలు. ఈ సెల్లులు చూసి పాడైపోతుండ్రు.